భారత జట్టుకు ఈ టీ20 వరల్డ్ కప్లో ఇంతవరకు ఎదురే లేదు. వరుస విజయాలతో సెమీఫైనల్కు చేరింది. బౌలింగ్ మరియు బ్యాటింగ్లోనూ దుర్భేద్యంగా కనిపిస్తుంది. ఇంగ్లాండ్ జట్టును చూస్తే తడబడుతూ ఓటమి మరియు గెలుపుల సమ్మేళనంతో సెమీఫైనల్కు చేరింది. ఈ రోజు రాత్రి 8 గంటలకు ఇండియా మరియు ఇంగ్లాండ్ సెమీఫైనల్స్ 2లో తలబడనున్నాయి. గత టీ20 వరల్డ్ కప్ సెమీఫైనల్లో భాగంగా ఈ రెండు జట్లు ఆడిన మ్యాచ్లో ఇంగ్లాండ్ 10 వికెట్ల తేడాతో గెలిచి ఇండియాను ఇంటికి పంపింది. అప్పుడు బుమ్రా లాంటి పదునైన పేసర్ లేకపోవడం ఇంగ్లాండ్కు కలిసి వచ్చింది. ఎన్నో సంచలనాలకు వేదికైన ఈ టీ20 ప్రపంచ కప్లో భారత జట్టు ఇంగ్లాండ్తో జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. బ్యాటింగ్లో కోహ్లీ తప్ప టాప్ ఆర్డర్ నుంచి లోయర్ ఆర్డర్ వరకు అందరూ ఫామ్లో ఉండటం మరియు రోహిత్ తన ధనాధన్ బ్యాటింగ్తో ప్రత్యర్థులు ముప్పతిప్పులు పెట్టడం భారత్కు పెద్ద బలంగా చెప్పవచ్చు. ఇంగ్లాండ్ బౌలర్స్ బలమైన భారత బ్యాటర్స్ను ఎదుర్కోవాలంటే కష్టపడాల్సిందే. గత టీ20 వరల్డ్ కప్లో క్రిస్ జోర్డాన్ 3 వికెట్లు తీసి భారత్ను దెబ్బకొట్టాడు. ఈసారి కూడా మంచి ఫామ్లో ఉన్న జోర్దాన్ మ్యాచ్పై ప్రభావం చూపే అవకాశం బలంగా ఉంది. స్పిన్కు అనుకూలమైన పిచ్పై జరుగుతున్న ఈ మ్యాచ్లో స్పిన్ పరీక్షలో గట్టెక్కిన జట్టే ఫైనల్కు అర్హత సాధిస్తుంది. ఇంగ్లాండ్కు ఆదిల్ రషీద్ మరియు భారత్కు కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ మరియు జడేజా రూపంలో చక్కటి స్పిన్నర్స్ ఉన్నారు. ఇంగ్లాండ్కు బలమైన ఓపెనర్స్ సాల్ట్ మరియు బట్లర్ మంచి కాన్ఫిడెన్స్తో ఆడుతూ ఇంగ్లాండ్ను కాపాడుతూ వస్తున్నారు. Middle order batsmen Harry Brook మరియు లివింగ్స్టన్ రూపంలో మంచి హిట్టర్స్ ఉండటం ఇంగ్లాండ్కు సానుకూల అంశం. సౌత్ ఆఫ్రికాపై గెలిచేంత పనిచేసిన వీరితో భారత బౌలర్లు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇంగ్లాండ్ కంటే భారత జట్టు కొంచెం మెరుగ్గా కనిపిస్తున్నప్పటికీ ఎప్పుడో 2007లో ప్రపంచ కప్ గెలిచిన భారత్ మరలా కప్పు గెలవాలంటే అన్ని రంగాల్లో రాణిస్తూ ఒత్తిడిని జయించాల్సి ఉంటుంది.